నమస్కారం, నేను మీ Amberpet Srinivas Yadav, Congress party all India coordinator, Andhra Pradesh state ఇన్ఛార్జిగా ఓబీసీ డిపార్ట్మెంట్లో కాంగ్రెస్ పార్టీలో గత కొన్ని ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్న కార్యకర్తగా చెప్తున్నా. మిత్రులారా, గతంలో బీఆర్ఎస్ పార్టీలో బీసీ మంత్రి మహిళలకు ఇచ్చిరా? సరే, ఎన్ని స్టేట్లలో బీజేపీ మంత్రులు మహిళలకు ఇచ్చిరు, బీఆర్ఎస్ మంత్రులు మహిళలకు ఇచ్చిరు మాట్లాడుకుందాం. కొండ సురేఖను చూడంగానే సురసుర బత్తిలేకేమన్నా కలుతున్నా అదరాబాయ్ మీకు? సాలే చెప్తున్నా మీకు, బీసీ మహిళా జోలికి వచ్చినా, ఎస్సీ మహిళా జోలికి వచ్చినా, ఎస్టీ మహిళా జోలికి వచ్చినా ఖబర్దార్ బిడ్డ. కొండ సురేఖ ఏమన్నదిరా? కొండ సురేఖ మేడం, కొండ సురేఖ అక్క ఏమన్నది? కామన్గా ఇగో
ఆధ్యాత్మిక చింతనతోని ఆలయాలు పరిరక్షి ఆధ్యాత్మిక.
ఏమన్నది ఆమె? అన్న మాట ఏముంది? చేసిన తప్పేముంది ఆమె? దావత్ చేసుకుందాము అన్నది. దావతులో మీరు తింటలేర్రా పోయి?
ఈరోజు మా అందరికీ కూడా పండగ ఉంది. బిర్యానీలు తెప్పిస్తా ఉన్నాము చిన్న పాప పేరుతోటి.
ఓకే, చిన్న పాప పేరుతోని బీరు అదే బిర్యానీ దావతులు ఇస్తున్నాం.
మా.
మీ ఇళ్ళల్లో దావతులు చేసుకుంటా లేరా మీరు? మీ ఇళ్ళల్లో దావతులు చేసుకుంటలేరా? మొన్న కేటీఆర్ ఒక ఈవెంట్, ఒక పార్టీ పెడితే దాంట్లో మటన్ బిర్యానీ అన్ని పెట్టుకుని దావత్ చేసుకుండు. బర్త్డే అయినా, పుట్టినరోజులైనా, పెళ్లిలైనా, ఎటువంటి మంచి దావతులైనా, ఇల్లు కట్టినా, ఇంకో దావతులైనా మ్యాన్ మ్యాక్సిమం మందు ఉంటుంది. దాని ఏమంటే ఇంత బిర్యానో ముక్కలో ఉంటాయి. ఏ ఇళ్ళల్లో దావతులు చేసుకుంటలేమా? దానికి ట్రోల్ చేసుడు ఎందుకు? ఏ బలిసి కొట్టుకున్నారా సాలే మీరేమన్నా కొండ సురేఖ మీద? కొండ సురేఖ ఒక బీసీ మహిళా మంత్రి. మీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మహిళా మంత్రి లేదు. వేరే రాష్ట్రాలలో బీఆర్ఎస్ మంత్రులు లేరు, బీజేపీ రాష్ట్రాలలో నీకు మంత్రులు లేరు. ఇవాళ బలిసి కొట్టుకుంటున్నారా కొండ సురేఖ? నువ్వు అంటే కొండ సురేఖ ఏమన్నది? మనవరాలు దావత్లో అంటే ఒక అమ్మాయి, చిన్న అమ్మాయి పాప దావతుల ఆటలు పాటలు కామనే. ఆమె రాజకీయ పరంగానే మంత్రి తప్ప ఇంట్లో ఒక అమ్మ, ఒక నాయనమ్మ, ఒక అమ్మమ్మ, ఒక చిన్నమ్మ, ఒక అక్క. ఏమ్రా ఒక కొండ సురేఖకు లేరు అంటే మామూలుగా బీసీలు అండలేరు అనుకుంటురా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు లేరు అనుకుంటురా? కొండకు అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ తాలూకా నుంచి అండ ఉంటది, కొండకు అంబర్పేట శ్రీనివాస్ యాదవ్ అండ. బిడ్డా చెప్తున్నా, ఇంకొకసారి కనుక కొండ సురేఖ కని కనుక ఇట్లాంటి బద్నాములకు గురి చేస్తే మాత్రం ఏ ఒక్క నా కొడుకును వదిలిపెట్టేది ఉండదు. బలిసి కొట్టుకుంటే నీళ్ళేని బాయిలల్లా దునుకురి, అంతకాకుంటే ఏదన్నా పెద్ద పెద్ద గుట్టలు ఉంటాయి, పోయి కింది దునుకురి పోతారు, పీక్తారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ అన్న సర్కారు వచ్చింది, మంటలు వేస్తున్నారు ఒక్కొక్కరికి. రేవంత్ అన్న చేసే మంచి పనులు పదేళ్ళు రుణమాఫీ చేయలే కానీ ఈయన ఒకసారి ఫ్రీ బస్సు పెట్టి అన్ని గ్యారంటీలల్లా సంవత్సరం వెళ్ళ ముందుకే ముందుకు పోతుండు. ఎక్కడ ఒక అధికారిని రూపాయి తిననిస్తలేడు రేవంత్ అన్న. పోనీ కొండ ఫ్యామిలీ అదే బీఆర్ఎస్ పార్టీలో మంత్రి పదవి కూడా ఇయ్యలే మీరు అంత పెద్ద మనుషులకు. కొండ.